మనకు మన వేరే రాయచోటి జామియా మసీదు యొక్క కమిటీ వారు మీరు చెప్పినట్లే దీని గురించి చర్చిస్తాము, అన్ని విధాలుగా మాట్లాడతాము, అన్ని చేస్తాము అని చెప్పి వాగ్దానాలు చేసిన విధంగానే ప్రతి ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారితో కలుస్తూనే ఉన్నారు. అదేవిధంగా మన కడప ఇప్పుడు ప్రస్తుత రాయచోటి అన్నమయ్య డిస్టిక్ యొక్క కలెక్టర్ గారితో కలుస్తున్నారు. అదేవిధంగా రాయచోటి ఎంఆర్ఓ గారితో కూడా కలుస్తున్నారు. వాళ్ళు కలిసినప్పుడల్లా ఒకే మాట చెప్తున్నారు, తొందరగా వీలైనంత తొందరగా మీకు మీ భూమి వచ్చేసి చేర్పించేస్తాము, మీ భూమి యొక్క మొత్తం నాలుగు ఎకరాలు మీకు చేసినటువంటి వాగ్దానం ప్రకారంగా పన్నెండు ఎకరాల యాభై ఒక్క సెంటులో మీకు ఇస్తామన్న మొదటి ఫ్లాట్లోనే నాలుగు ఎకరాల భూమిని మీకు రౌండ్ కాంపౌండ్ చేపించి ఇస్తామని చెప్పి జస్ట్ ఒక నెల ముందు కూడా మన గౌరవనీయులు రాయచోటి ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి గారు ఆయన మన జామియా మసీదు కమిటీ వారు పిలిపించి ఆయనకు చర్చించినప్పుడు అదే విధంగా ఆయన చెప్పారు. కానీ దాని గురించి ఇంతవరకు ఏమాత్రం పట్టించుకోవట్లేదు. ఇంతకు ముందు కూడా శ్రీకాంత్ రెడ్డి గారితో అనేక సార్లు కలిసాము, ఆయన చర్చించాము. ఆయన ఏమన్నారంటే, అయ్యా నేనేం చేయగలను, ఇది వచ్చేసి కోర్టు విషయము, కోర్టుకు వెళ్ళిపోయింది, నేను ముఖ్యమంత్రి గారితో ఈ దీని గురించి చర్చిస్తాను, వీలైనంత తొందరగా దీని గురించి పరిష్కారం చేపించి మనము మీకు ఈ నాలుగు ఎకరాల భూమిని కాంపౌండ్ వాళ్ళు కట్టించినంత వరకు నేను నిద్రపోకుండా మీకు కట్టించి ఇస్తాను అని చెప్పి మొన్న జస్ట్ ఒక నెల ముందు ఇక్కడ జరిగిన మీటింగ్లో గౌరవనీయులు శ్రీకాంత్ రెడ్డి గారు వాగ్దానం చేసి వెళ్ళారు. దానికి సాక్ష్యం నేనే. ఆయనే నేను ఆయనతో ఆ రోజు చర్చించాను. సార్ ఏం సార్ ఇది, మీరు వాళ్లకు మన భూమిలో వాళ్లకు డొనేట్ చేసిన ఎనిమిది ఎకరాల చిల్లర భూమికి కాంపౌండ్ చేసేదానికి రెండు రెండు కోట్ల రూపాయలు వచ్చేసి శాంక్షన్ చేపించి ప్రభుత్వం ద్వారా వాళ్లకు కాంపౌండ్ కట్టించి ఇస్తున్నారు, మనకు రావాల్సిన నాలుగు ఎకరాల భూమి గురించి ఎందుకు పట్టించుకోవట్లేదు మీరు అని చెప్పి నేనే ఆయనతో అడిగితే ఆయన ఏమన్నారంటే, మీరు మంచి క్వశ్చన్ అడిగారు, నేను దీని గురించి తిరుగుతున్నాము, ఫజ్లే ఇలాహి గారు, నేను ఇంకా కమిటీ మెంబర్లు చాలాసార్లు మన కలెక్టర్ గారితో కూడా దీ దీని గురించి పరిష్కారం కోసము చర్చించామండి, ఇది వీలైన తొందర వీలైనంత తొందరగా దీని గురించి పరిష్కారం చేపిస్తాను, ఇది నేను ఈరోజు వాగ్దానం చేసిపోతున్నాను, నేను తప్పకుండా దీని గురించి పరిష్కారం చేపిస్తానని చెప్పి ఆయన అక్కడ వచ్చినటువంటి మీటింగ్లో ఆ మాట చెప్పి వెళ్ళారు. కానీ దాని తర్వాత ఏమాత్రం రెస్పాన్స్ లేదు. కనీసం జకియా ఖానం గారి కుమారుని వివాహం కోసం వచ్చినప్పుడు మన ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి గారితో మీటింగ్ కోసం అందరూ పోయి కలిసాము. కలిసినప్పుడు సార్ కూడా ఏమన్నారు, వీలైనంత తొందరగా వీరికి వచ్చేసి ఆ నాలుగు ఎకరాల గురించి పరిష్కారం చేయించు శ్రీకాంత్ అని చెప్పి శ్రీకాంత్ రెడ్డి గారిని చెప్పారు. అయినా కూడా శ్రీకాంత్ రెడ్డి గారు ఇంతవరకు దాని గురించి ఏమాత్రం పరిష్కారం చేయలేదు. మనము ఈ నిరాహార దీక్ష ద్వారా వాళ్లకు ఒక సంఘీభావాన్ని చూపిస్తున్నాము. సార్, మనకు మీరు చెప్పినట్లు మీరు చేసిన వాగ్దానం ప్రకారము మాకు రావాల్సిన నాలుగు ఎకరాలు మాకు తొందరగా ఇప్పిస్తారని చెప్పి ఆశిస్తూ ఈ నిరాహార దీక్షను జయప్రదం చేస్తామని చెప్పి,
वैसा खानदान बात बदलते नहीं बोल।
అదేవిధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమారుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వాగ్దానాన్ని ఎన్నడూ నెరవేరని చెప్పి ఈ వాగ్దానం చేసినట్లు మనకు మా భూమిని ఇప్పిస్తారని చెప్పి ఆశిస్తూ మనము సెలవు చేసుకుంటున్నామండి.
हाँ, बात बोलो बात।